మనవళ్ళు, మనవరాల్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత స్వాతంత్ర్య సమరయోధుడు భగత్ సింగ్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తుండు. ఇప్పటి పాకిస్తాన్లో ఉన్న లాయల్ జిల్లా బంగా గ్రామంలో సెప్టెంబరు ఇరవై ఏడున పంతొమ్మిది వందల ఏడులో సర్దార్ కిషన్ సింగ్, విద్యావతి దంపతులకు భగత్ సింగ్ జన్మించిండు. బ్రిటిష్ పాలనను వ్యతిరేకిస్తూ విప్లవాత్మక ఉద్యమాలను చేపట్టే కుటుంబంలో జన్మించిండు భగత్ సింగ్. యుక్త వయసులో ఐరోపా విప్లవ ఉద్యమాల గురించి చదివి ప్రభావితుడు అయ్యిండు భగత్. అనేక విప్లవాత్మక సంస్థల్లో చేరిండు. గణతంత్ర సంఘంలో చేరి బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసిండు. కొద్ది కాలంలోనే గణతంత్ర సంఘంలో పేరు నిగడించి తరువాత కొద్ది రోజులకి గణతంత్ర సంఘాన్ని హిందూస్థాన్ సామ్యవాద గణతంత్ర సంఘం సియు గా పేరు మార్చిండు. ఢిల్లీ వీధుల్లో ఎర్ర కరపత్రాలను చల్లి ప్రజలను ఉద్యమ దిశగా ప్రేరేపించిండు భగత్. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా విప్లవ జ్వాలలు భగ్గుమన్న ప్రతిసారి దాని వెనక భగత్ సింగ్ హస్తం ఖచ్చితంగా ఉందని బ్రిటిష్ అధికారులు నమ్మేవారు. ఢిల్లీ అసెంబ్లీ వద్ద బాంబుని పేల్చి బ్రిటిష్ వారికి తల నొప్పిగా మారిండు భగత్ సింగ్. బాంబు దాడి వల్ల ఎవరు మరణించకపోయినా యువకులను ఉద్యమ దిశగా ప్రేరేపించిండు భగత్ సింగ్. లాలా లజ్పత్ రాయ్ హత్యకు వ్యతిరేకంగా భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్ దేవ్లు బ్రిటిష్ స్కౌట్ ని చంపడానికి వెళ్లి పొరపాటున బ్రిటిష్ అధికారి జేపీ సాండర్స్ ని హత్య చేసిండు భగత్ సింగ్. ఈ విషయాన్ని కారణంగా చూపించి బ్రిటిష్ ప్రభుత్వం భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్ దేవ్లకు ఉరి శిక్ష విధించింది. భగత్ సింగ్ తండ్రి సర్దార్ కిషన్ సింగ్ తన కుమారుడిని ఉరిశిక్ష నుండి విడిపించడానికి ప్రయత్నించిండు. కాని భగత్ సింగ్ ఒప్పుకోలేదు. పైగా నా విడుదల కన్నా నా మరణం బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలదోయగలదని నా విశ్వాసం అని అన్నడు భగత్. వ్యక్తులను చంపడం సులభం, సిద్ధాంతాలు ఎప్పుడూ సజీవంగానే ఉంటాయి అని చావు పట్ల ఎటువంటి భయం లేకుండా అన్నడు భగత్ సింగ్. చనిపోయే కొద్ది గంటల ముందు ఇన్క్లాబ్ జిందాబాద్ అని అంటూ గట్టిగా నినాదించిండు భగత్ సింగ్. పంజాబ్లోని లాహోర్ జైలులో మార్చి ఇరవై మూడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిన షహీద్ అయ్యిండు భగత్ సింగ్. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా, చావంటే భయం లేని భగత్ సింగ్ ఇరవై మూడు ఏండ్లకే షహీద్ అయ్యిండు. భారతదేశం ఒక ముఖ్యమైన స్వాతంత్ర్య సమరయోధుడిని కోల్పోయిన రోజు మార్చి ఇరవై మూడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి. భగత్ సింగ్ చెప్పినట్లుగానే అతని మరణం తరువాత యువకులు బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా మస్తు పోరాటాలు చేసిండ్రు. ఆ తరువాత కొద్ది సంవత్సరాలకి పదిహేను ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో మన భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. ఇదిగో మనవళ్ళు, మనవరాళ్లారా, తాత పురాణం వినిపిస్తుందని బేజారు పడకండి. ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం ఇంకో విషయం గురించి చెప్పుకుందా ఉంటాను మరి.